వృషభ రాశి వారికి 25, 26, 27 తేదీల్లో నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు దూసుకురాబోతుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారబోతుంది. 3 శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు. అద్భుతాలు జరుగుతాయి అని చెప్పొచ్చు. వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది, ఎలానే కాకుండా చివరిలో ఏ పరిహారం చేసుకోవాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక వృషభ రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే వీరు మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. చాలా మంచి వ్యక్తులని చెప్పొచ్చు. వృషభం అంటే ఎద్దు కాబట్టి ఏంటంటే కనుకనండి వృషభ రాశి వారండి చాలా వరకు కూడా అండి ధైర్యంగా ఉంటారనమాట. ఏది వచ్చినా సరేనండి, ఏది జరిగినా సరే మన మంచికే, భగవంతుడు నాకు ఈ కష్టాన్ని ఇచ్చాడంటే కనుక దీనికి తగ్గట్టుగా ఏదో మంచి అంటే మంచి పనిని కూడా భగవంతుడు చేస్తాడని నమ్ముతూ ఉంటారు. అలానే కాకుండా ఎక్కువగా ఏంటంటే కనుక మీరండి చెప్పాలంటే కష్టపడుతూ ఉంటారండి. కష్టజీవులు అనమాట. ఒక రకంగా చెప్పాలంటే కనుక ఈ వృషభ రాశి వారు కష్టజీవులు, కష్టాన్ని నమ్ముకొని బ్రతికేవారని చెప్పొచ్చు. కష్టపడుతూ పాటు ఏంటంటే కనుక వీరి సహాయశక్తిలో ఏంటంటే వీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మంచి స్థితిలో ఉండాలి, బాగా ఎదగాలి, లైఫ్లో ఏదో ఒకటి సాధించాలి, మంచి గోల్ని రీచ్ అవ్వాలి అనుకుంటూ ఉంటారు. కానీ కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని సందర్భాలలో ఏంటంటే కనుక వీరనుకున్న గోల్ని ఏంటంటే రీచ్ అవ్వలేకపోతారు. కొంచెం ఏంటంటే ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పొచ్చు. లైఫ్ ఒక్కసారి బాగా సాగుతుందనుకోండి, ఇంకొకసారి ఏంటంటే అనుకోకుండా కష్టాలు వచ్చి పడతాయి. అలా కష్టాలు వచ్చినప్పుడు ఏమనుకుంటారంటే కనుక భగవంతుడు మాకు కావాలనే కష్టాలు ఇస్తున్నాడు అన్నట్టుగా ఏంటంటే దుఃఖిస్తూ ఉంటారు. కానీ అందరిలో మాకు ఈ బాధ ఉంది, ఈ కష్టం ఉంది, నేను ఇలా ఉన్నాను, నేను ఇలా చేసుకుంటున్నానని మాత్రం నోరుప్పి ఎక్కడ కూడా చెప్పుకోరండి. నా గురించి నేను ఎందుకు నవ్వుల పాలు చేసుకోవాలి నా లైఫ్ని అన్నట్టుగా ఏంటంటే అన్నీ దాచుకుంటారండి. చాలా వరకు కూడా దాచుకుంటారు. ఎవరి దగ్గర ఏంటంటే కనుక ఏ విషయాన్ని కూడా ఎక్కువగా చెప్పుకోరు. చెప్పుకోనే అంత ఏంటంటే కనుక వీరి దగ్గర అంటే చాలా సమస్యలు ఉంటాయి, చాలా బాధలు ఉంటాయి. ఒక్కొక్కసారి ఏంటంటే కనుక వీరి లైఫ్ కిందికి మీదికి అయిపోతూ ఉంటుంది. ఎంత చేసుకున్నా కానీ వీరికి కలిసి రాదు. ఇబ్బందులు అనేవి ఉంటూ ఉంటాయన్నమాట. ఆ ఇబ్బందుల వల్ల చాలా సఫర్ అయిపోతూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఎక్కడ నిరుత్సాహపడిపోరండి. ధైర్యంగా అంటే పడ్డా కానీ లేచి నిలబడే అంత శక్తి వీరికి ఉంటుంది. అంతటి శక్తిని వీరు తెచ్చుకుంటారు. ఏదైనా సరే ఒక లిమిట్గా చేయాలి, ఒక లిమిట్గా వెళ్ళాలి, ఒక లిమిట్గా ఉండాలి అన్నట్టుగా లిమిట్ లిమిట్ అన్నట్టుగా ఏంటంటే కనుక ఉంటూ ఉంటారు. ఎంత ఎవరి దగ్గర ఏం మాట్లాడాలో అదే మాట్లాడతారు. ఎంత ఎదగాలి, ఎంత ఒదగాలి అనేది వీరు చూసి నేర్చుకోవచ్చు. ఎన్ని కష్టాలు వచ్చినా కానీ అడుగు మాత్రం ముందుకు వేయరండి. ధైర్యంగా అంటే వెనక్కి వేయకుండా ముందుకు వేస్తూ ఉంటారనమాట. ఈ రోజు నేను ఈ ధైర్యాన్ని కోల్పోతున్నాను, మళ్ళీ రేపు నేను ధైర్యం తెచ్చుకుని ముందుకు అడుగు వేయాలి అన్నట్టుగా ఏంటంటే కనుక ఆలోచించుకుంటూ ఉంటారు. మంచి వ్యక్తులండి. నిజానికి చెప్పాలంటే కనుక వీరి మనసు వెన్నలాగా కరిగిపోతూ ఉంటుంది. అలానే కాకుండా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారండి. చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. ఆలోచన మాత్రం వీరినైతే ఎక్కువగా ఇబ్బంది పెడుతుందని చెప్పొచ్చు. ఇంకా ఒంటరిగా ఉన్నప్పుడు ఏంటంటే కనుక కన్నీళ్లు కూడా పెట్టుకుంటారండి. అలాంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అందరూ ఎదగాలి, అందరిలో నేను ఉండాలి, అందరిలాగా నేను కూడా జీవించాలి అనుకునే వ్యక్తులు అనమాట. కాకపోతే మీకు ఏంటంటే కనుక ఈ 3 రోజులు కూడా పట్టిందల్లా బంగారం కాబోతుంది. 2-3 శుభవార్తలు రాబోతున్నాయి. అద్భుతాలను అయితే మీరు చూడగలుగుతారు. నాలుగు వైపుల నుంచి కూడా ఏంటంటే కనుక ధనం దూసుకురాబోతుందన్నమాట. మీరేంటంటే కనుక ఒక మెరికల్ మ్యాజిక్ని అయితే చూడబోతున్నారని చెప్పొచ్చు. డబ్బు ఎలా వస్తుందంటే కనుక ఇక్కడ మనం గమనించుకున్నట్టయితే ధన ద్వారాలు అనేవి తెరుచుకుంటాయి.
వృషభ రాశి వారికి ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఏంటంటే ధన ద్వారాలు మూసుకుపోయి ఉన్నాయి కదండి, అవి ఇప్పుడు తెచ్చుకునే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. ధన ద్వారాలు తెచ్చుకుంటాయి కాబట్టి ధనం అనేది రావటం మీరు మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఇంకొకటి ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక ధన ద్వారాలు తెచ్చుకొని నాలుగు వైపుల నుంచి కూడా దైవానుగ్రహం కలిగి డబ్బు ఏదో ఒక రూపంలో మీ దగ్గరకు వస్తుందన్నమాట. అలా రావటం మీకు సంతోషం. ఒక చీటీ రూపంలో కానీ, ఒక లాటరీ రూపంలో కానీ, లేదంటే కనుక దైవ అనుగ్రహ రూపంలో కానీ, అడిగిన వారు డబ్బు ఇవ్వటం కానీ, మీరు చేసుకునే పనులు సాఫీగా సాగేటట్టుగా అంటే అడిగిన డబ్బు మీ చేతికి అందటం కానీ, అలానే వచ్చేసి ఏంటంటే ఎవరైనా సరే డబ్బు ఇస్తామా అన్న వాళ్ళు కూడా ఇవ్వటం కానీ, ఇలాంటివి ఏంటంటే కనుక మీరు మీ కళ్ళతో చూడగలుగుతారని చెప్పొచ్చు. అలాంటివి మీ కళ్ళతో మీరు చూసి ఆశ్చర్యానికి గురవుతారు, ఆశ్చర్యపోతారనమాట. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనం గమనించుకున్నట్టయితే ఏంటంటే ఒక చీటీ వేలం పాట వేసినప్పుడు కావచ్చు, లాటరీ తగలవచ్చు, ఫైనాన్షియల్గా కూడా మీకు డబ్బు అనేది రావచ్చు, మీ చీటీనే మీరు ఏంటంటే కనుక ఎత్తి తీసుకోవచ్చు. ఇలాంటివి ఏంటంటే మీరు అంటే అనుకోరనమాట. అనుకోకుండా ఏంటంటే ఇలా డబ్బు అనేది మీ దగ్గరికి వస్తుంది. దైవానుగ్రహం ఉంది కాబట్టి ఏదో ఒక రూపంలో డబ్బు అనేది మీ దగ్గరికి వస్తూనే ఉంటుంది అని మనం చెప్పొచ్చు. వస్తూనే ఉంటుంది, దానివల్ల మీకేం పెద్దగా ఇబ్బంది అయితే లేదండి. చాలా అద్భుతం అయితే జరగబోతుందన్నమాట. సమయానికి డబ్బు అందుతుంది కాబట్టి కొంచెం హ్యాపీనెస్ అనేది కనిపిస్తుంది. సమయానికి డబ్బు మీ చేతికి అందటంతో పాటు మీ దగ్గరకు వస్తుంది కాబట్టి కొంచెం ఏంటంటే మీరు ఆనందంగా ఉండగలుగుతారు. నేను ఎంత ఆనందంగా ఉన్నానంటే కనుక నేను చెప్పలేని మాటల్లో అన్నంతగా మీరుంటారు. ఎందుకంటే మనం ఏదైనా సరే బిజినెస్ చేయాలన్నా డబ్బు కావాలి, ఎవరితోనన్నా అంటే ఏదైనా కొనుగోలు చేయాలన్నా ఎవరితో అంటే ఇలా మనము డబ్బు అనేది చాలా అవసరం అండి. డబ్బు ఉంటేనే ఈరోజు ఏంటంటే కనుక విలువ అనేది ఉంటుంది. అలాంటి డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందంటే మీరు అదృష్టవంతులే అని చెప్పొచ్చు. ఇక అలానే కాకుండా పనుల పరంగా మనం చూసుకున్నట్టయితే చాలా చక్కగా ఉండబోతుంది. అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదు. అందులో మనకి ఏంటంటే కనుక ఇక్కడ మూడు శుభవార్తలు రాబోతున్నాయి. ఒకటి వచ్చేసి సంతానానికి సంబంధించింది, రెండోది వచ్చేసి ఏంటంటే కనుక వృషభ రాశిలో ఉండేవాళ్ళు కావచ్చు, నార్మల్గా వృషభ రాశితో పేరు కలిగిన వ్యక్తులకు వివాహం అనేది జరిగే అవకాశాలు అయితే ఉంటాయి. మాటలు సంప్రదింపులు జరుగుతాయి, చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా జరిగిపోతాయి అని చెప్పొచ్చు. ఆ తర్వాత మూడోది మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక వ్యాపారం ఇంకా అభివృద్ధి చేసుకుంటారు. వ్యాపారంలో ఏంటంటే ఉన్నత అంటే స్థాయికి వెళతారండి. ఇవి శుభవార్తలే అనమాట. ఇవి అశుభవార్తలు కాదు, శుభవార్తలు. ఇవి ఖచ్చితంగా జరుగుతాయి, బండ గుర్తు పెట్టుకోండి. అందరికీ జరుగుతాయి అంటే మాత్రం ఇక్కడ 90% మందికి మాత్రం జరిగే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ఇంకొకటి ఏంటంటే కనుక మీకు ఈ 3 రోజులు కూడా అంటే 25, 26, 27 తేదీలు ఏంటంటే అదృష్ట ద్వారాలు తెచ్చుకొని ధనం రావటంతో పాటు అనేక రకాల కష్టాలు ఏంటంటే కనుక పోతాయండి. అనేక రకాల కష్టాల నుంచి మీరు బయటపడతారు. కొన్ని ఇక్కడ మనం చూసుకున్నట్టయితే అప్పులు తీరుతాయండి. అప్పుల కూబిలో నుంచి బయటికి రాబోతున్నారు. ఎన్నాళ్ళ నుంచి ఉన్న అప్పులను ఇప్పుడు తీర్చుకునే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. అప్పులు తీరుతున్నాయి కాబట్టి కొంచెం హ్యాపీనెస్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఖచ్చితంగా ఏంటంటే కనుక హ్యాపీనెస్ మీ ఫేస్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. చాలా రోజుల నుంచి అప్పుల కూబిలో పడిపోయాము, కష్టాలు అనుభవిస్తున్నాం, బాధలు ఉన్నాయి అనుకునే వారికి ఇప్పుడు అప్పులు తీరే రోజులు కూడా వస్తున్నాయని చెప్పొచ్చు. అప్పు తీరినప్పుడు కూడా మళ్ళీ మీరు అప్పు చేస్తారు. దేనికో దానికి ఖచ్చితంగా మళ్ళీ అప్పు చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. కానీ ఇప్పుడు చేసే అప్పుకి ఏంటంటే కనుక అంత చింతించరు. కానీ ముందు చేసుకున్న అప్పుకు మాత్రం చాలా బాధపడుతూ ఉంటారండి. ఆ అప్పు ఇప్పుడు తీరిపోతుంది కాబట్టి కొంచెం హ్యాపీనెస్ అని చెప్పొచ్చు. కొన్ని కష్టాలు కూడా మీ జీవితంలో నుంచి వెళ్ళిపోతాయి. ముఖ్యంగా శని బాధలు పోతాయి, అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి, జాతకం అనేది మారుతుంది. గ్రహాలు అంటే స్థితిగతితో పాటు ఒక అంటే స్థాయిలో మీకు ప్రయాణిస్తున్నాయి కాబట్టి వాటి వల్ల లాభదాయకంగానే ఉంటుంది. కానీ నష్టం అయితే కలగదు, నష్టం అనేది లేదని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఈ వృషభ రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే 3 రోజులు కూడా వృత్తుల పరంగా అయితే బ్రహ్మాండంగా కలిసి రాబోతుంది. ఉద్యోగాల పరంగా కూడా మంచి పురోగతి ఉండబోతుంది. ఎక్కడ చూసుకున్నా కానీ మీదే పై చెయ్యి అవుతుంది. మీరు చేసే ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. పనుల్లో బాగా రాణించగలుగుతారు. పెండింగ్లో ఉన్న పనులు కావచ్చు, కోర్టు కేసుల పనులు కావచ్చు, పూర్తవుతాయి. అవి కూడా మీకు అనుకూలతను తెచ్చిపెడతాయి అని చెప్పొచ్చు. చీ కొట్టిన వాళ్ళే మీ దగ్గరకు వస్తారు. మాట సంప్రదింపులు జరుపుతారు అంటే జరుగుతాయి. అలానే కాకుండా మీకేంటంటే కనుక మంచి అంటే పరిచయాలు ఏర్పడతాయి. పరిచయాల వల్ల మీ లైఫ్ చేంజ్ అవుతుంది. పెద్ద పెద్ద పరిచయాల వల్ల మీ జీవితం చేంజ్ అయ్యే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. చేసే పనుల్లో ఆటంకాలు లేకుండా ఆ పని సాఫీగా సాగిపోవటం, ప్రతి పని కూడా మీకు సక్సెస్ అంటే తెచ్చి పెట్టడం, ప్రతి పని వల్ల కూడా మీరు ఏంటంటే కనుక కొంచెం సక్సెస్ని చూడటం, ఇవన్నీ కూడా మీరు మీ కళ్ళతో చూసే అవకాశాలు అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తున్నాయి అనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే భార్యాభర్తల పరంగా బాగుంటుంది, అన్యోన్యత పెరుగుతుంది, విడిపోయిన వారు కలిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రేమికుల పరంగా కూడా బాగుంటుంది, ప్రేమ ఫలిస్తుంది, ప్రేమ పెద్దవారి దృష్టికి వెళుతుంది, ఆ ప్రేమ వివాహం అనేది జరిగే అవకాశాలు కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి అనమాట. ఓవరాల్గా మనం చూసుకున్నట్టయితే వృషభ రాశి వారికండి ధనలాభము, అలానే కాకుండా ఇక్కడ అంటే వ్యాపార లాభము, అలాగే వచ్చేసి ఉద్యోగ లాభము, డబ్బు రావటము, అప్పులు తీరటము, కొన్ని కష్టాలకు పులిస్టాప్ పడిపోవటము, కన్నీళ్లు మీ నుంచి దూరమైపోవటము, నాలుగు వైపుల నుంచి డబ్బు అనేది ఆకర్షించటము, ధనలక్ష్మి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవటము, ఇవన్నీ కూడా మీరు ఏంటంటే కనుక మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక జరిగే అవకాశాలు అయితే ఇక్కడ క్లుప్తంగా అంటే క్లుప్తంగా కనిపిస్తున్నాయి. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే కనిపించడం లేదు. కానీ మీకేంటంటే కనుక కొంచెం ఆలోచన కూడా తగ్గిపోతుంది, డిప్రెషన్లో నుంచి కొంచెం బయటికి రాగలుగుతారు. సమస్యలకు ఏంటంటే కనుక పులి స్టాప్ పడుతుంది కాబట్టి సమస్యలు తొలగిపోతాయి కాబట్టి మీ ఫేస్లో చిరునవ్వు అనేది కనిపిస్తుంది అనమాట. చాలామంది కూడా ఏంటంటే మీ రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారు. రహస్యాలను తెలుసుకోవాలని ఏంటంటే కనుక చేసే ప్రయత్నాలు ఉన్నాయి కొన్ని. ఆ ప్రయత్నాలు ఫలించటం లేదంటే మీ మీద కొంచెం కోపంగా రగిలిపోతున్నారు. వాళ్ళు ఎవరో ఏం కాదండి, మీ బంధువర్గం వాళ్ళే అని చెప్పొచ్చు. అంటే ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎలా ఉంటున్నారు, ఇంత బాగుంటున్నారేంటి అన్నట్టుగా కొంతమంది మీ మీద కన్ను వేశారని చెప్పొచ్చు. ఎందుకంటే మీరు బాగుపడ్డారనుకోండి కొంతమంది చూసి ఓర్వలేకపోతారనమాట. మీరు బాగుంటే మాత్రం కొంతమందికి ఎక్కడ అంటే ఎలా జలస్ అవుతుందంటే కనుక వాళ్ళకైతే మంటలు రేగుతూ ఉంటాయన్నమాట. అలానే కాకుండా మీరు పాడైపోతే నవ్వేవారు చాలామంది ఉన్నారు. మీరు పాడైపోవాలని మీ బంధువర్గం ఎక్కువగా కోరుకుంటుంది. అందరికీ ఇలాగే ఉందని మనం చెప్పలేం, అలానే అందరికీ బాగుందని కూడా మనం చెప్పలేమండి. మ్యాక్సిమం ఏంటంటే కనుక ఈ వృషభ రాశి వారు పాడైపోతే మాత్రం ఎక్కువగా సంతోషించేవారే ఉన్నారండి. ఎందుకంటే వీరు ఎదగటం చాలామందికి ఇష్టం ఉండదనమాట. వీరు ఎదగటం, వీరు బాగుండటం ఏంటంటే కొంతమందికి నచ్చదు. అందుకే ఎప్పుడు కూడా ఏదో ఒకటి అంటే మధ్యలో వచ్చి వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు చెప్పుడు మాటలు చెప్పి వీళ్ళని డిస్టర్బ్ చేస్తూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇప్పుడు గుండెల్లో ఏంటంటే దడ పుడుతుందనమాట. వీళ్ళు ఎదుగుతున్నారు, వీరు బాగున్నారు, వీరి కష్టాలు పోయాయి అన్నట్టుగా ఏంటంటే వారికి భయం పట్టుకుందని చెప్పొచ్చు. ఇంకా ఏంటంటే కొన్ని కొన్ని విషయాలలో ఇంకా మీ మీద చాలా వరకు కూడా ఏడుస్తారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఏది కూడా ఎవరిని పట్టించుకోకండి, అన్ని వదిలేయండి. మీకు ఏది జరిగినా మీ మంచికి అనుకోండి. నార్మల్గా ఇక్కడ ఏంటంటే 3 రోజులు కూడా బాగానే ఉంటుందండి. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించటం లేదు. ఉద్యోగాల పరంగా, వృత్తుల పరంగా, వ్యాపారాల పరంగా, సాఫ్ట్వేర్ల పరంగా, రియల్ ఎస్టేట్ రంగాల పరంగా, రాజకీయ నాయకుల పరంగా అంతా కూడా అనుకూలత ఉంటుందన్నమాట. ఎక్కడ ఇబ్బంది లేదు. అమావాస్య మధ్యలో వస్తుందండి మనకు 27వ తేదీ. వీలుంటే ఆదివారం కూడా ఉంది కాబట్టి ఒక కొబ్బరికాయని తీసుకుని తల చుట్టూ 11 సార్లు తిప్పి ఆ కొబ్బరికాయని పగలగొట్టుకుంటే నరదిష్టి నుంచి కొంచెం విముక్తి కలుగుతుంది. అద్భుతమైన ఫలితాలను చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారు. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం అయితే ఈ రోజున చేసుకోండి. ఎందుకంటే ఆదివారం అమావాస్య వచ్చిందంటే దానికి అతీత శక్తి ఉంటుంది కాబట్టి ఈ రోజు చేసుకునే పనులకు కూడా అంతే ఫలితం అనేది లభిస్తుందని పురాణాలే చెబుతున్నాయండి. పురాణాల ప్రకారం ఏంటంటే కనుక అమావాస్య అత్యంత శక్తివంతమైనది. వృషభ రాశి వారికి ఉండే దరిద్రంతో పాటు అనేక రకాల ఇబ్బందులు కూడా పోవాలంటే ఈ కొబ్బరికాయ పరిహారం కూడా ఆచరించండి. మీరేంటంటే ఫలితాన్ని చూసి షాక్ అయిపోతారు. ఇది సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకుంటే అద్భుత ఫలితం అయితే వస్తుంది. ఆ తర్వాత దైవారాధన చేసుకుని మీరు దేవుడికి నమస్కారం చేసుకుంటే ఇంకా మీరు మీ పంట పండినట్టే.